ఏంటమ్మా
సార్, ఇది natural farming stall sir. Sir, తమరు వచ్చిన తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ఒక వెలుగు వచ్చింది సార్. నిజంగా మా బాగా ఎంకరేజ్ చేశారు సార్ తమరు.
ఎంత చేస్తున్నారమ్మా మీరు?
ఫార్మర్స్ కూడా ఇవన్నీ కూడా మనకి
మీరు ఎన్ని ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
సిక్స్టీ థౌజండ్ ఏకర్స్ చేస్తున్నాం సార్.
Thousand acres. Yes, eighty five thousand acre target పెట్టాము సార్ ఈసారి.
sir, Palnadu జిల్లాలో టార్గెట్ పెట్టి
బట్ సర్టిఫికేషన్ తో చేస్తున్నారమ్మా.
బీజీఎస్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం సార్ అందరికీ కూడా.
చేయాలి సార్ ఇంకా.
ఫార్మర్స్ కూడా బాగా హ్యాపీగా ఉన్నారు సార్. ఇన్కమ్ అంటే కాస్ట్ రిడక్షన్, ఇన్కమ్ ఇంప్రూవ్మెంట్ రెండు ఉన్నాయి సార్ దీనిలో. మనకి ఫుడ్ బాస్కెట్ కానీ, వీళ్ళు కషాయాలు తయారు చేసుకోవడం కానీ,
కంది వేస్తాను సార్, పక్కన మండలే.
వీళ్ళిద్దరు కూడా
ఎక్కడ మీ మీ అనుభవం ఏంటయా రైతులు?
అది ఉప్పలపాడు గ్రామం సార్, వెల్దుర్తి మండలం సార్ పక్కనే. సార్ కూడా ప్రకృతి వ్యవసాయానికి మంచి సహకారం అందిస్తారు.
ఏమేం పంటలు వేస్తున్నారు?
మా కల్లి కంది ఎక్కువ శాతం కంది సార్, వర్షాభావం కాబట్టి
కంది కూడా ప్రకృతి ఇది చేస్తావా వ్యవసాయమే?
ఆ కంది న్యాచురల్, ప్యూర్ న్యాచురల్గా చేస్తున్నాం సార్.
ఎంత డిఫరెన్స్ ఎంత ఉంది ఇప్పుడు రేటు?
డిఫరెంట్ అంటే మనది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి సార్, దీనికను వాళ్ళ ఎరువు ద్వారా పండించిన దానికి కనీసం రెండు వేలు డిఫరెన్స్ మార్కెట్.
మామూలుగా మార్కెట్ అందులో గిట్టుబాటు ఎంత అవుతుంది, ఇంతలో గిట్టుబాటు ఎంత అవుతుంది, నీకు అనుభవం ఉంది కదా.
నాకుంది సార్. అందులో కెమికల్ అంటే సార్, కెమికల్ ఒక నాలుగు క్వింటాలు అవుతుంది సార్ మహా అయితే, ఇది వర్షాలకు ఉండి లేని దానివల్ల. ఆ కెమికల్లోనే దానిలోనే యూరియా వేసుకోవాలి, డిఏపి వేసుకోవాలి, అరకలు ట్రాక్టర్ ఇవన్నీ పోతే పెట్టుబడి అనేది ముప్పాలు వంతు వచ్చేసింది సార్ దరిదాపు. అప్పుడు మనకేంటంటే నష్టమే వస్తుంది ఎక్కువ శాతం. అందుకని మేమేంటంటే సార్, మీ మీరు రెండు వేల పద్దెనిమిదిలో మీరు స్థాపించారు సార్ ఇది మన రాష్ట్రంలోనే. అప్పుడుగా మేము ట్రైనింగ్కి వచ్చినాం సార్. నేను మీ దయ వల్ల
ఇంకా రైతుల్లో చైతన్యం రాలేదు, కారణం ఏంటి?
రైతుల చేతన సార్ మేము ట్రైనింగ్కి వచ్చాం సార్. రిటర్న్ నేను ఈ
ఈయన
కొంచెం సార్ రైతుల చైతన్యం
మధ్యకాలంలో ఆ వెళ్ళినప్పుడు సార్ మేము
జరగండి ఈయన బిఆర్
కొంచెం బీఆర్సీలో భయం కూడా సార్, అవి కొంచెం కషాయాలు.
అవి చూపించమ్మా, బాటిల్ చూపించు.
అది మనం చేస్తున్నాము, మీరు చేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు దీని మీద ఇవన్నీ కూడా చేసి మనం ఇవ్వచ్చు, వాళ్ళకి అందుబాటులో పెట్టచ్చు, మోడర్నైజ్ చేసి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ తీసుకొస్తే వాళ్ళకి కష్టం లేకుండా చేయొచ్చు. కానీ ఇంకా రైతుల్లో చైతన్యం రావడానికి కారణం
అంటే కారణం ఏంటి సార్, మన బీఆర్సీ సెంటర్స్ అని ఈ మధ్య మనకు కొత్తగా వచ్చింది సార్. మనకేంటంటే కెమికల్ రైతులు అంటే ఏ సార్, వాళ్ళు ఆ షాపులోకి వెళ్తున్నాడు, బ్యాగ్ చేసి రెడీగా ఉంటుంది, తీసుకుని వెళ్తున్నాడు, ఈజీగా ఉంది మార్గం. మన న్యాచురల్ ఏంటంటే ఆ మార్గం అనేది తక్కువగా ఉంది సార్. బీఆర్సీ సెంటర్స్ని మనం ఎక్కువ ప్రమోట్ చేయాలి సార్ రెండు ఊరికి గ్రామ గ్రామానికి.
బీఆర్సీ సెంటర్ కొంచెం ప్రమోట్ చేసి ఎక్కువగా చేద్దాం సార్.
దానికి సంబంధించి మా
ఇది కొంచెం వర్కౌట్ చేస్తే మీరు స్ట్రక్చర్లో నేచురల్ ఫార్మింగ్లో ఇది ఎక్కువ ప్రమోట్ చేసి అక్కడ వచ్చే క్రాస్ సబ్సిడీ కూడా వీళ్ళకి ఎట్లా ఇస్తాం, ఇక్కడ ప్రమోట్ చేయాలి.
Sir, seventy percent of వాళ్ళ విలేజ్ న్యాచురల్ ఫార్మింగ్ కి వచ్చేసారు.
sir request సార్,
Hundred percent target చెప్పారు
yeah యా
సార్ దీనికి ఏంటంటే ఇది ఘనజీవాలు సార్, ఇది తయారు మెత్తగా చేసుకోవాలంటే కొద్ది చేసుకోవాలి, దంచుకోవాల్సి ఉంటుంది సార్. కూలీలు ఎక్కువ పడతారు. ఇక్కడ క్లస్టర్ మిషన్ మిషన్ కావాలి సార్.
పల్వరైజర్స్ ఉంటాయి.
మషిన్ పల్వరైజర్.
మీరు అవన్నీ వర్కౌట్ చేయండి, పల్వరైజర్స్ అవన్నీ will give it workout.
Present ఇప్పుడు వన్ ల్యాక్ ఇస్తున్నారు సార్ బయో రిసోర్స్ సెంటర్స్ కి. N M N F national mission natural కింద వన్ ల్యాక్ ఇస్తున్నారు సార్.
Sir
అది ఇంకా ఎక్కువ మంది ఫార్మర్స్ కావాలంటే
Will work it.
Sir, ఇక్కడ చిన్న ప్రాబ్లం సార్. రైతులు ఎందుకు అనుసరించట్లేదు అంటే, రైతు ఎప్పుడు కూడా గొర్రె వాడు ఒక పంట వేస్తే దానిలో లాభం వస్తే అలానే పోతాడు. ఇవి పని చేస్తాయి అనేది మనం రైతులకి ఎడ్యుకేట్ చేయడంలో విఫలమవుతున్నాం సార్. ఒక ప్రతి మండలంలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ పెట్టేసి ఫలితాలను రైతులు చూపిస్తే మనం చెప్పకుండానే వాడు చేసుకుంటారు సార్.
మనం పెట్టడం కంటే వాళ్ళదే ఒక ఐడెంటిఫై చేసి పెడితే ఇంకా బిలీఫ్ వస్తుంది కదా.
వాళ్ళదే.
నోటిఫై చేసి ఎక్కడ demonstrate plots one two three four America బాగా చేసేవాళ్ళవి అదే పెట్టి వాళ్ళు కూడా రమ్మనడం,
ఆ, సార్. ఆ, sir, వా- వాళ్ళు పెట్టేసి వాళ్ళకి చూపిస్తే ఇలా పంట వస్తుంది, ఇంత ఖర్చు తక్కువలో మనం ఇంత ప్రతి రూపాయి అక్కడ.
ఆల్ రైతులు పంపి చూపించినాం.
కన్వర్జెన్స్ లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్.
Will bring it data.
Sir, cement.